వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ పర్యటనకు వచ్చినప్పుడు వచ్చిన ఆ శేష జనాన్ని చూసి తట్టుకోలేక రకరకాల మాటలు, రకరకాల వెరితలలు పిచ్చిని పతాక స్థాయికి తీసుకెళ్ళిపోయినటువంటి జగన్ వ్యతిరేక పత్రికలు, టీవీ ఛానళ్ళు, పార్టీలు ఏం చేయాలో తెలియక తనకలాడిపోయాయి. ఆ జనం రాలేరని చెప్పలేరు. ఆ వచ్చిన జనస్పందనను చూసేమో అలాగని తట్టుకోలేరు. ఏది బుద్ధి పడితే మాట్లాడుకుంటూ వచ్చారు. చివరికి వీళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు హాల్లో జడ్జి గారి ముందు ఉన్నప్పుడు ఆ వీడియో ఎవరో మరి ఎవరు తీశారో సరే, అట్లా అట్లా వీడియో తీసి లోపల రికార్డ్ చేసి ఈ విధంగా బయటకు వదిలేయచ్చా, ఎవరు దాన్ని రికార్డ్ చేశారు, దాని వెనక ఎవరు ఉన్నారు ఏంటి, ఈ ఎపిసోడ్ కాసేపు పక్కన పెడితే ఆ కోర్టు హాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న వీడియో చక్కర్లు కొట్టి సో that దాని ద్వారా ఇంకా ఆయన హైదరాబాద్కి వచ్చినటువంటి హైప్ను తగ్గిద్దాం అనుకుని, హైదరాబాద్ పర్యటనలో వచ్చిన హైప్ను తగ్గిద్దాం అనుకొని ఆ బయటేమో పులిలాగా చేతులు ఊపుతారు, అక్కడేమో చేతులు చక్కగా పెట్టుకొని నిలబడ్డారు, అక్కడేమో పై బటన్ కానీ పెట్టుకొని నిలబడ్డారు, అక్కడ జడ్జి గారి ముందు ఎట్లా నిలబడ్డాడో చూడండి. రకరకాల ఏమంటారు కమెంట్స్ యాడ్ చేసుకుంటూ ఈ వీడియోని అసలు ఎట్లా చక్కర్లు కొడుతున్నా అంటే నాకు తెలియక అడుగుతాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి, ఇప్పుడు చంద్రబాబు సార్ మీద కేసులు ఉన్నాయి. చంద్రబాబు సార్ కోర్టుకు పోయినప్పుడు కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఏం జడ్జి ఏం పరిస్థితి అంటారా, లేకపోతే మామూలుగా నిలబడతారు కూర్చుంటారా? నాకు అర్థం కావట్లే. ఏం చేస్తారు ఎవరైనా కోర్టు లోపల? నిలబడతారు మరి, లేదంటే కూర్చుంటారు. కూర్చోమంటే కూర్చుంటే, నిలబడంటే నిలబడతారు. మరి మరి ఏమంటారు, జగన్ ఎప్పుడు పై బటన్ తీసి ఎప్పుడు తిరిగింది లేదు, చేసింది లేదే. ఎవరైనా కనుక మామూలుగానే ఉంటారు కదా. ఆ కోర్టు హాల్లో వీళ్ళ వీడియో ఎట్లా బయటకు వచ్చింది, దీని వెనకల గూడు పుటాని ఏంటి, ఎవడు ఇదంతా చేశాడన్న కథ పక్కన పెట్టండి, మాట్లాడుకుందాం తర్వాత. అసలు ఈ లోపల ఉన్న వీడియో చక్కర్లు కొట్టి ఇదేం మానసిక ఆనందం, ఇదే ఇదేం సాటిస్ఫాక్షను? బయట ఓ చేతులు ఊపి ఫుల్ జనం, లోపల జడ్జి గారి ముందు కనపడ పోయిండేది ఆయన చేతులు ఊపడానికే లేకపోతే దేనికైనా పోయింది. లోపల జడ్జి గారి ముందు ఎవరైనా అట్లా ఉంటారా? చంద్రబాబు గారైనా ఇంకొకరైనా ఇంకొకరైనా అలాగే నిలబడతారు కదా. దాని మీద కూడా కమెంట్స్ యాడ్ చేసి వీడియోలు చక్కర్లు షేర్ చేసుకొని చక్కర్లు కొట్టుకుంటున్నారంటే, ఆ హైదరాబాద్లో జగన్కి వచ్చినటువంటి ఆ జన సునామీ లాంటి దాంట్లో వీళ్ళు ఇంకా వీళ్ళ మాటలు, వీళ్ళ కథలు, వీళ్ళ చేష్టలు కొట్టుకొని పోతూ ఉంటే ఏదో మధ్యలో పట్టుకొని వేలాడడానికి ఒక చెట్టు కొమ్మ దొరికినట్లు ఇదేదో వీడియో పెట్టుకొని దీన్ని షేర్ చేసేసుకుంటూ, ఇప్పుడు చంద్రబాబు సార్ మీద కేసులు ఉన్నప్పుడు ఏసీబీ కోర్టుకు పోతుండే విజయవాడ, మరి అప్పుడు ఎట్లుండే ఎట్లుంటారు? ఏమ్మా చెప్పు జడ్జి గారు, ఏం సంగతి, ఏంది ఏం చేస్తున్నావు అంటారా? ఎవరైనా పోతారు, కూర్చుంటారు, ఏమన్నా ఉంటే చెప్తారు, లేకుంటే వచ్చేస్తారు. న్యాయస్థానాలు అంతే కదా.
వరని పాసుగుల వీ వీళ్ళ పిచ్చి ఆనందం ఏందో నేను అదే చెప్తున్నాను. పాపం జగన్మోహన్ రెడ్డి గారిని చూసి తనకున్న ఇమేజ్ రవ్వంత కూడా చెక్కు చెదరలేదని చెప్పి ఆ ఫ్రస్ట్రేషన్లో దాంట్లో వీళ్ళు వేస్తున్న వెర్రితలలు చూస్తూ ఉంటే రేపు ఆయన నిజంగానే పాదయాత్ర పేరుతో బయటకు వచ్చి రేపు ఆయన నిజంగానే రెగ్యులర్గా కార్యక్రమాలు పెట్టుకొని ఒక షెడ్యూల్ వారంలో ఒకటి రెండు అని జనంలోకి వెళ్తే ఆ జనస్పందన చూసి అసలు నిద్రపోతారా వీళ్ళంతా? ఏమో మరి.